ఇంకా నలభై ఎనిమిది గంటల్లోనే కన్యారాశి వారికి ఊహించని మార్పులు, ఏకాదశి తర్వాత వీరికి కలగబోయే అదృష్టాన్ని పుట్టించిన ఆ భగవంతుడు కూడా ఆపలేడు. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, అసలు వీరి జీవితం ఏ విధంగా మారబోతోందో మనం ప్రతి విషయం గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి అయితే చెందుతారండి. కన్యారాశిలో జన్మించినటువంటి స్త్రీలు కూడా తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసు కలిగి ఉంటారు. ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి కూడా వీరు లోనవుతూ ఉంటారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ఒక ధాన్యపు కంకె ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేయుచున్నటువంటి చిహ్నము కన్యారాశికి వారికి సంబంధించినటువంటి చిహ్నంగా శాస్త్రాలలో కీర్తింపబడి ఉందండి. ఈ కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు కూడా మీరు వినబోతూ ఉన్నారు. అదృష్టవంతమైన కాలం అయితే కనిపిస్తుంది. లక్ష్యాలను చేరుకునే దిశగా ముందుకు సాగండి, సత్ఫలితాలు కలుగుతాయి. మీకు అప్పగించిన బాధ్యతలను మీరు సక్రమంగా నిర్వర్తించి అందరినీ కూడా ప్రశంసలు అందుకుంటారు. పెద్దలు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. మరువలేని విజయాలను సొంతం చేసుకుంటారు. ఒక కీలకమైన విషయంలో మీకు ఆలోచన ధోరణికి ప్ర ధోరణికి ప్రశంసలు అనేవి కూడా లభిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలం కనిపిస్తుంది. ఒక శుభవార్త మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ఆర్థిక వ్యవహారాలలో మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు కలుగుతాయి. సంతోషదాయకంగా కాలం ముందుకు సాగుతుంది. ఇష్టదేవత సందర్శన మీకు శుభప్రదం. కుటుంబ సౌఖ్యం కలదు. దైవ బలం మిమ్మల్ని విశేషంగా ఆకట్టుకుంటుంది. మీకు శ్రీ వెంకటేశ్వర సందర్శనం మీకు చాలా ఉత్తమమైన ఫలితాలను కూడా ఈ సమయంలో తీసుకువస్తుంది. అంతేకాకుండా ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గము కూడా వీరి వెంట ఉంటారు. ఇతరుల నే నేర ప్రవృత్తికి చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్న దానిని రుజువు చేసే ప్రయత్నము మాత్రం వీరు చెయ్యలేరు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఇంకా నలభై ఎనిమిది గంటల్లోనే అంటే ఏకాదశి తర్వాత నుండి కూడా వీరికి వీరు ఇప్పటి వరకు కూడా వీరి జీవితంలో చూడలేనటువంటి అద్భుతమైనటువంటి అవకాశాలని, అద్భుతమైనటువంటి జీవితాన్ని కూడా వీరైతే చూడబోతూ ఉన్నారు. వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా వీరు ఊహించలేనటువంటి కలలు, కలలో కూడా మీరు చూడలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. మీకు అంతా కూడా అనుకూలత అనేది బాగానే కనిపిస్తూ ఉంది.
ఈ రాశికి చెందినటువంటి వారికి పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చాలా బాగా రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిగులు కలగనని భయము కూడా వీరికి ఉంటుంది. ఈ రాశి వారు పెద్ద పెద్ద కార్యక్రమాలను కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. ఈ రాశివారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడేటువంటి లక్షణాలు అయితే వీరికి ఉంటాయి. ఈ రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలదు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో కూడా వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్ కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖలలో, బ్యాంకు కోశాగారంలో కూడా, అలాగే సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణించే స్వభావాన్ని అయితే కలిగి ఉంటారు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.